హాయ్ అండి అందరికీ, welcome to Swapna's Elegant Collections. ఒక్క సూపర్ శారీస్ వచ్చాయి మ్యామ్, మీరు ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయాలి. మిస్టేక్ శారీస్ కొన్నే ఉండే నిన్న పెట్టేసాం మ్యామ్, ఇంకా లేవు, మళ్ళీ ఉండవు. ఎప్పుడో మళ్ళీ మాకు రిటర్న్ తీసుకుంటారు కాబట్టి అవి అసలు ఏం పెట్టము. అవి టూ మంత్స్ అయింది మర్చిపోయినాం, అలా ఉన్నాయి కాబట్టి మళ్ళీ టూ మంత్స్ అయితే మాకు రిటర్న్ తీసుకోరు కాబట్టి అవి నేను ఆఫర్లో ఇచ్చేసాను. ఎంత లాస్ మ్యామ్ అవి మీకు సిక్స్ ఫిఫ్టీ, ఆ రెండు ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేటి కూడా ఫోర్ ఫిఫ్టీలో ఇచ్చినామంటే అవి ఎంత లాస్ కదా, అలా ఇవ్వలేం కదా. ఏదన్నా ఉంటే నేను ఇన్ఫార్మ్ చేసి ఇస్తాను, ఓకేనా మ్యామ్. ఇవి టిష్యూ శారీస్ సూపర్ ఉన్నాయి కదా వీవింగ్లో. ఇది పళ్ళు మ్యామ్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. నేను ఇందులో వేర్ చేద్దాం అనుకున్నా. నైస్ శారీ కదా. ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయండి మ్యామ్, ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయండి. మనం టిష్యూ శారీస్ ఇదివరకు ఇలాంటివి తీసుకొచ్చాం. అస్సలు ఈ బార్డర్కే పెట్టాలి మ్యామ్, బార్డర్ హైలైట్ ఉంది, చాలా బాగుంది. మీకు ఇట్లా మళ్ళీ నిలబడినట్టుగా ఉంటుంది అన్నట్టుగా ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది ma'am. Nine fifty free shipping only ma'am, nine fifty. కొత్త శారీస్ మ్యామ్, న్యూ కలెక్షన్, పండగ కోసం తెప్పించిన Sankranti festival collection. Nine fifty free shipping ma'am. మీకు ఇలా నిలబడడం లాగా ఏముండదు, చాలా సాఫ్ట్ ఉంది చూడండి. ఇలా పెడితే ఇలా అయిపోతుంది. మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. లైట్ పీచ్ కలర్ వస్తుంది ma'am. Next colour peach. Blouse చూపెట్టలేదా? Blouse running వస్తుంది మ్యామ్ ఇలా. చాలా బాగున్నాయి మ్యామ్, అసలు క్వాలిటీ సూపర్, అసలు ఆ ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయరు మీరు. Nine fifty free shipping. ఇది పళ్ళు, రన్నింగ్ పలా బ్లౌజ్ వస్తుంది. మీకు కావాలంటే కంట్రాస్ట్ వేర్ చేయండి. వావ్, మంచి లెమన్ ఎల్లో వచ్చింది ma'am, lemon yellow. Nine fifty free shipping. ఇందులో లైట్ కలర్సే వచ్చాయి మ్యామ్, బ్రైట్ రాలేదు. Nine fifty free shipping. మంచి లావెండర్ కలర్ మ్యామ్ నెక్స్ట్. అన్నీ కూడా సూపర్ డూపర్ కలర్స్ వచ్చాయి. నేను వేర్ చేసుకొస్తాను కూడా ఇందులో. ఇదేంటంటే దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే చాలా సాఫ్ట్ ఉంది, ఎలా పెడితే అలా ఉంటుంది. Lavender next, code number six, nine fifty free shipping. Baby pink ma'am, super ఉంది sari. Nine fifty free shipping ma'am. ఇది ఒకటి మీకు మంగళగిరిలో ఈ సింగిల్ కలర్ చేయించాను మ్యామ్, ఫుల్ స్టాక్ వచ్చేసింది. ఇది ఇంకా స్టాక్ కూడా ఓపెన్ చేయలేదు, పైన ఒక్కటి తీసుకొని వచ్చాము. చా ఫుల్ స్టాక్ వచ్చేసింది. దీనికి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇది అంటే మనకి బేబీ పింక్ లో అది వచ్చేస్తుంది, కొంచెం టైం పడుతుంది. ఇదైతే ముందు వచ్చేసింది మ్యామ్. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలనుకున్నా బుక్ చేసుకోండి. ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, కలంకారీ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది చిన్న బార్డర్ లో వస్తుంది మంగళగిరి పట్టులో. Only nine fifty free shipping లో మీకు టూ టూ బ్లౌజెస్ వస్తాయి. ఇందులో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, కలంకారీ బ్లౌజ్. ఇది సింగిల్ కలర్ లో ఫుల్ స్టాక్ వచ్చేసింది, రెడీ చేపించాను. ఈ కలర్ కి పింక్ పింక్ కలర్ కి బాగా నేను వేర్ చేసిన దానికి చాలా బుకింగ్స్ వచ్చాయి. ఇవైతే ఫస్ట్ రేపు డిస్పాచ్ చేస్తాం. ఇప్పుడే వచ్చింది మేము స్టాక్, అసలు ఓపెన్ కూడా చేయలే, పైనుంచి ఒకటి తీసుకొని వచ్చాము. మెరూన్ కలర్ ఈ రోజే వచ్చింది మనకి స్టాక్, అప్పుడు ఫస్ట్ తీసుకొచ్చాము మనమే. ఇవి మీకు ట్వెల్వ్ ఫిఫ్టీలో మ్యామ్ అప్పుడు.
ట్వెల్వ్ ఫిఫ్టీలో మనం ఇచ్చినయే సూపర్ ఉంటాయి శారీస్. ఓన్లీ సూపర్ ఫ్యాబ్రిక్ ఉంది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది ఇప్పుడు మీకు offer price. Thousand fifty free shipping only. అసలు ఒక్కసారి ఫ్యాబ్రిక్ మీరు చూసాక ఫుల్ ఫిదా అయిపోతారు. మెరూన్ కలర్ వచ్చేసింది. ఇందులో మనకి గ్రీన్ యాష్ ఫస్ట్ తీసుకొచ్చాం కదా మొన్న. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది కూడా ఫుల్ స్టాక్ ఉంది. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా బుక్ చేసుకోండి. ఇది బ్లౌజ్ వస్తుంది. Ash colour, code number ten, thousand fifty free shipping. Offer prices ma'am ఇవన్నీ కూడా. ఇది blouse. Next green colour, green వస్తుంది, మంచి మెహందీ గ్రీన్ ఉంటుంది. Thousand fifty free shipping, code number eleven. ఇంకా వైట్ శారీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇవి ఉన్నాయి. ఇది బ్లౌజ్ ఉంటుంది. అబ్బాయి ఇవి బ్లౌజ్ అయితే సూపర్ ఉంటుంది మ్యామ్. మనకి ఇంకా ఇంకా చాలా తీసుకెళ్తుంటారు. Fifteen hundred free shipping. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. మేము ఇంకా తెస్తూనే ఉన్నాం, ఇందులో తీసుకెళ్తూనే ఉన్నారు. నేనే వీడియోలో చూపెట్టట్లేదు కానీ ఆఫ్లైన్ అయితే ఫుల్గా సేల్ అవుతుంటాయి. ఇవి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎబోనే ఉంటుంది ఎక్కడ చూసినా కూడా. ఇది తీసుకోండి మ్యామ్, మీకు రిపబ్లిక్ డేకి సూపర్గా ఉంటుంది. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీలో వస్తుంది. మంచి ఫ్యాన్సీ శారీ వస్తుంది. ఇది బ్లౌజ్ మొత్తం వీవింగ్లో ఉంటుంది శారీలో. బ్యాక్ సైడ్ చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, మంచి క్లాసీ లుక్ వస్తుంది మీకు. ఇది వేర్ చేసేయండి. యూనిఫామ్ పీసెస్ కావాలన్నా కూడా ఉన్నాయి ma'am. Thirteen fifty free shipping ma'am. ఇవి ఒకటి, ఇవి కూడా భలే తీసుకెళ్తున్నారు మ్యామ్. అస్సలు ఇవి టూ థౌజండ్కి ఇక మీకు ఎబోనే టూ ఫైవ్ ఎబోనే తప్ప మీకు అస్సలు తక్కువలో ఉండవు మ్యామ్. ఇవి చాలా కాస్ట్లీ. ఓన్లీ మనం సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. ఇవి రెడీ చేయించాను కదా నేను, మళ్ళీ మళ్ళీ తీసుకొస్తూనే ఉన్నాము. ఇవి ఎప్పుడు వచ్చినా నేను వెండర్ దగ్గర తీసుకుంటూనే ఉంటాను. ఇది గ్రీన్ బ్లౌజ్, ఎందుకంటే మనకు అంతా సేల్ అవుతుంటాయి. ఆఫ్లైన్ చాలా వెళ్తుంటాయి మ్యామ్. చూడగానే ఇది నచ్చేస్తుంది. ఇది సెమీ గద్వాల్ లేకుండా వెళ్ళే వాళ్ళు అయితే ఉండరు మన దాంట్లో. మీకు ఇక బ్లౌజ్ ఎలాంటి వర్క్ చేపించాల్సిన పనిలే, ఇంత మంచి బుట్టి సీక్వెన్స్లో వీవింగ్లో వస్తుంది. మీకు మనం మన ప్రైజెస్ ఎలా ఉంటాయో తెలుసు కదా. Only sixteen fifty free shipping. ఈ ఎల్లో కలర్కి దీనికి ఎక్కువ రెస్పాన్స్ వస్తే టూ కలర్స్ కూడా సింగిల్ కలర్లో మళ్ళీ యూనిఫామ్ పీసెస్ చేపించాము. బ్లూ శారీ ఇది తీసేసుకుంటారా మ్యామ్? ఇది బ్లౌజ్, లావెండర్ బ్లౌజ్ సీక్వెన్స్లో వీవింగ్లో వస్తుంది టోటల్గా. మీరు ఎలాంటి వర్క్ చేపించాల్సిన అవసరం లేదు. దీన్నే కొంచెం డిజైన్ పెట్టి స్టిచ్ చేపించుకుంటే అయిపోతుంది. డుపియానా విస్కోస్ వస్తుందా, మంచి వీవింగ్లో ఉంటుంది శారీ అంతా కూడా. ఫస్ట్ వాష్ ఒకటి డ్రై వాష్ చేసుకోండి, ఎందుకంటే fancy sari. Code number fifteen, sixteen fifty free shipping. పండక్కి తీసేసుకోండి మ్యామ్. ఇంకెవరికన్నా పెండింగ్ ఉన్న వాళ్ళు ఈ పండక్కి తీసేసుకోండి. ఇది పర్పుల్కి లావెండర్ వస్తుంది మ్యామ్. ఇవి మనం ఎక్కువ అంటే సెట్ వైజ్లో వచ్చినాయి, ఇవి చేపించలేదు ఇంకా సింగిల్గా. మనం కావాలంటే ఇది వన్ ఆర్ టూ పీసెస్ ఉంటాయి అంతే. ఇది blouse, sixteen fifty free shipping only. మంచి ఆఫర్ ప్రైస్ మ్యామ్ మీకు. ఇవి టూ థౌజండ్ ఎబోనే ఉంటాయి, అస్సలు తక్కువలో ఎక్కడా ఉండవు. టూ థౌజండ్ బిలో అయితే ఎవ్వరు ఇవ్వరు మ్యామ్, మనం తప్ప.
ఎవరైనా ఇచ్చారంటే నాకు ఇన్ఫార్మ్ చేయండి, అసలు ఇవ్వరు. టూ థౌజండ్కి తక్కువలో ఎవరు ఇవ్వరు. నెక్స్ట్ పర్పుల్కి ఇలా ఎల్లోయిష్ గ్రీన్ వస్తుంది. Sixteen fifty free shipping. Code number seventeen. Double tap చేసేయండి మేము అందరూ లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా. కోడ్ నెంబర్ సెవెంటీన్ సమ్ వీవింగ్లో ఉంటుంది, లైట్ వెయిట్గా ఇలా స్కాలప్ బార్డర్ ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది, నీట్గా కొత్త కలెక్షన్లోది మనకి two thousand four hundred free షిప్పింగ్లో ఉంది మ్యామ్. మంచి బెనారస్ బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ ఇలా టాజల్స్తో స్కాలప్ బార్డర్ వస్తుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేర్ చేయొచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది మ్యామ్, లైట్ వెయిట్ ఉంటుంది. మంచి ఫ్యాన్సీ శారీ. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్లో ఎల్లో కలర్ బెనారసీ బ్లౌజ్ వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంది, వన్ మీటర్ వస్తుంది. మీకు ఇక్కడ టాజల్స్ బార్డర్ ఏ కలర్లో వస్తుందో అది బ్లౌజ్ వస్తుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. Two thousand four hundred free shipping. Weight light weight ఉంటుంది మా, వెయిట్ ఉండదు, చాలా క్లాసీ ఉంటుంది. అంటే ఫ్యాన్సీలో ఉండాల్సినంతే ఉంటుంది, అసలు వెయిట్ ఉండదు. చాలా బాగుంది, మీకు దగ్గర నుండి చూస్తే బాగా నచ్చుతుంది. ఇది మనకి ఒక కనకాంబరం కలర్ వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి పర్పుల్ వైన్ ఉంటుంది. లైవ్ బుకింగ్ ఉంది మ్యామ్, బుక్ చేసుకోండి. లైవ్ బుకింగ్ ఉంది, బుక్ చేసుకోండి. ఇదైతే సింగిల్ సెట్టే ఉంది, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Two thousand four hundred free shipping. Wow, మంచి వాయిలెట్ వస్తుంది మ్యామ్. దీనికి ఏ బ్లౌజ్ వస్తుంది? Pink blouse. ఈ చక్కటి అందమైన టిష్యూ ఫ్యాన్సీ శారీ భలే ఉంది ma'am. Two thousand four hundred free shipping. లేస్తో చెప్పేయచ్చు. Wow, yellow colour, two thousand four hundred free shipping. మంచి ఆనియన్ పింక్ వస్తుంది మ్యామ్, ఆనియన్ పింక్. మరి ఏ బార్డర్ వచ్చినా యాక్సెప్ట్ చేయాలి మ్యామ్. ఒక్క బార్డర్ అయితే ఇప్పుడు లేదు, నేను ప్రజెంట్ చేపిస్తున్నా. మీరు వెయిట్ చేస్తే మాత్రం ఏ బార్డర్ కావాలో నేను వెయిట్ చేసిన బార్డర్ వస్తుంది. Wine wine blouse, onion pink, two thousand four hundred free shipping. Wow, lavender. ఇందులో చెప్పండి మ్యామ్, ఏ బ్లౌజ్ వస్తుందో చెప్పండి. చెప్పేసిల్లా వాయిలెట్ అని? నేను చూడకుండా మీరు ఫాస్ట్ ఉన్నారు మ్యామ్, సూపర్. వాయిలెట్ వస్తుంది. Two thousand four hundred free shipping. ఏదైనా బూటీ సేమ్ మ్యామ్. పింక్ వచ్చింది, pink colour, twenty five code number, two thousand four hundred free shipping. Pink colour చెప్పేశారా? ఎస్, ఇది కూడా వాయిలెటే వస్తుంది మ్యామ్. ఆ వచ్చేసింది మ్యామ్, రస్ట్ ఆరెంజ్ కలర్. అక్కడే మెల్లగా మాట్లాడండి. దీనికి ఏ బ్లౌజ్ వస్తుంది? బ్లౌజ్ ఏ బ్లౌజ్ వస్తుంది? ఎస్, పర్పుల్ వైన్ వస్తుంది. Code number twenty six, two thousand four hundred free shipping. ఎద్ది ma'am, ఎద్ది. ఇక బార్డర్స్ అయితే ఇలా వచ్చేసినాయి, ఒక్కొక్కటి ఒక్కో టైపు. ఇది అది ఈ బార్డర్ ఆ బార్డర్ అనుకోకూడదు. Only seventeen fifty free shipping. మనం ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము. మంచి రామ్యాంగ పట్టు సూపర్ ఉంది మ్యామ్ వేర్ చేస్తే. బేబీ పింక్ వస్తుంది ma'am, baby pink.
ఇది బ్లౌజ్ వస్తుంది, మంచి వన్ మీటర్ వస్తుంది బ్లౌజ్. మీకు హ్యాండ్స్కి బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది మ్యామ్, ఇలా శారీ బార్డర్ కూడా. Seventeen fifty free shipping only, offer price. ఎవరైనా బుక్ చేసుకోండి. మీకు ఈ కలర్ అండ్ వాయిలెట్ లా నేను వేర్ చేసిన కలర్ ఉంది కదా, అది సింగిల్ కలర్లో చేపిస్తున్నాను మ్యామ్, టూ కలర్స్. మిగతా అన్ని సెట్ వైజ్ వచ్చేస్తున్నాయి. మీరు ఎవరు బుక్ చేసుకున్నా ఒక ఫిఫ్టీన్ డేస్ పండగ వరకు అయితే, ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న స్టాక్ వరకు పంపించేస్తాము. మళ్ళీ నెక్స్ట్ పండగ తర్వాతనే పంపిస్తాము. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మేము, ఎందుకంటే ప్రీ ఆర్డర్స్కి ముందు ప్రిఫరెన్స్ ఇస్తాము. ఫోర్ యానిమల్స్ లేవు మ్యామ్, రామ్యాంగోస్ ఎందులో కూడా యానిమల్స్ రాలేదు, బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, లైట్ వెయిట్గా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేర్ చేయొచ్చు మ్యామ్. ఈ ప్రైస్లో రామ్యాంగోస్ రావడం ఏంది అసలు. మంచి జామున్కి లావెండర్, ఇది కొత్తగా వచ్చింది కలర్. పళ్ళు టాజల్స్ కూడా చూడండి ఎంత సూపర్ ఉన్నాయో. Seventeen fifty free shipping. ఇది బ్లౌజ్ మంచి yellow, seventeen fifty free. ఇవి నేను ఓపెన్ చేసి చూపిస్తాను, అందులో చూడండి మ్యామ్ ఒకసారి నిన్నటి లైవ్లో. ట్వంటీ నైన్ షార్ట్స్లో చూసినా ఉంటాయి ఇవి. నెక్స్ట్ గ్రీన్కి సీ గ్రీన్ వస్తుంది. Seventeen fifty free shipping. Wow, ఒక్కసారి చూడండి మ్యామ్ ఎంత బాగుంది కదా. లైట్ బ్లూ, మంచి కృష్ణా బ్లూకి లైట్ బ్లూ వస్తుంది, sky blue. Code number thirty one, seventeen fifty free shipping. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి.